ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
లైన్ ముగిసింది. ఇటు ఎమ్మెల్యే వైపుల నుంచి క్షమాపణలు లేవు. ఎమ్మెల్యే దగ్గుపాటి బహిరంగ క్షమాపణలు చెప్పాలని అల్టిమేటం జారీ చేసినా ఆయన వైపు నుంచి స్పందన లేదు. ముందు హెచ్చరించినట్టుగానే వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు. దగ్గుపాటి కార్యాలయాన్ని ముట్టడించారు. ఇతర ప్రాంతాల నుంచి అనంతపురానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ రాకుండా ఎక్కడికక్కడ అడ్డుకున్నారు.
Anantapuram urban M L A Daggubati Prasad junior ఎన్టీఆర్పై చేసిన వ్యాఖ్యల మీద రచ్చ ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. ఇది జరిగి వారం రోజులు గడుస్తున్నా అభిమానులు మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందేనని ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇది జరిగేలా కనిపించకపోవడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ మరోసారి అటాక్ మోడ్లోకి వచ్చేశారు. వార్ టూ సినిమా విడుదల సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎన్టీఆర్ అభిమాని ధనుంజయ్ నాయుడుతో ఫోన్లో అసభ్యకరంగా మాట్లాడారు. ఎన్టీఆర్ను దారుణంగా దూషించిన ఆడియోలు ఏపీలో మాత్రమే కాకుండా అంతటా కాకరేపాయి. ఈ వ్యాఖ్యలపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వారం రోజుల క్రితం అనంతపురంలోని శ్రీనగర్ కాలనీలో ఉన్న ఎమ్మెల్యే కార్యాలయం వద్దకు ఆందోళనకు దిగారు. దగ్గుపాటి ప్రసాద్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కార్యాలయం ముందున్న ఫ్లెక్సీలను చించివేశారు. తమ ఓట్లతో గెలిచి తమ అభిమాన హీరోని దూషిస్తావా అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నిరసనలు క్రమంగా రెండు తెలుగు రాష్ట్రాలకు పాకాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ దీనిపై ఏమాత్రం శాంతించలేదు. హైదరాబాద్ కేంద్రంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా మీడియా ముందుకొచ్చారు. ఎమ్మెల్యే దగ్గుపాటి బెడ్రూంలో కూర్చుని క్షమాపణలు చెప్పడం కాదు, అనంతపురం నగరం నడిబొడ్డుకొచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందేనని హెచ్చరిస్తున్నారు. అంతేకాకుండా టీడీపీ నుంచి ఆయన సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి రెండు రోజుల డెడ్ లైన్ కూడా విధించారు. అయితే డెడ్ లైన్ దాటినా దగ్గుపాటి నుంచి ఎలాంటి యాక్షన్ లేదు, రియాక్షన్ అంతకంటే లేదు. అందుకే జూనియర్ ఫ్యాన్స్ ఇతర ప్రాంతాల నుంచి అనంతపురం వచ్చేలా ప్రణాళిక సిద్ధం చేశారు. ఎమ్మెల్యే దగ్గుపాటి నివాసాన్ని జూనియర్ ఫ్యాన్స్ ముట్టడించనున్నారనే ముందస్తు సమాచారంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు. దగ్గుపాటి నివాసంతో పాటు పరిసర ప్రాంతాల్లో భారీగా పోలీసులు మోహరించారు. ఆ ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాటు చేసి ఎమ్మెల్యే నివాసానికి వచ్చే మార్గాల్లో బారికేడ్లను ఉంచారు. మరోవైపు అనంతపురంలోకి ప్రవేశించే జాతీయ రహదారిపై వచ్చే వాహనాలను పోలీసులు తనిఖీ చేశారు. అయినప్పటికీ పోలీసుల వలయాన్ని దాటుకుని కొందరు అభిమానులు దగ్గుపాటి ఇంటి వరకు వచ్చారు. దగ్గుపాటి ఇంటిని ముట్టడించేందుకు ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంలో తోపులాట జరిగింది. కొందరిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. మరోవైపు ఇతర మార్గాల నుంచి అనంతపురానికి అభిమానులు వచ్చే అవకాశం ఉండడంతో పోలీసులు వారిని ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. పోలీసుల తీరుపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మాకు పార్టీకి ఎలాంటి విభేదాలు లేవని ఫైర్ అయ్యారు. ఇంతవరకు క్షమాపణ చెప్పకపోవడం ఏంటి అని ప్రశ్నించారు. తామంతా తెలుగుదేశం పార్టీ వారమేనని, నందమూరి నారా కుటుంబాలు వేరువేరు కాదన్నారు. కానీ ఎమ్మెల్యే దగ్గుపాటి బహిరంగ క్షమాపణ చెప్పాలని, దీనికోసం ఎంత దూరమైనా వెళ్తామని ఎన్టీఆర్ ఫ్యాన్స్ హెచ్చరించారు. ఒకవైపు బహిరంగ క్షమాపణ చెప్పాలని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపై ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎలా స్పందిస్తారో చూడాలి.